వాస్తవాలను పక్కదారి పట్టించే విధంగా ఈరోజు సిట్ విచారణ పేరుతో కాలయాపన చేస్తుంది. ఏ విధంగా చూడాలి సార్?
చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగుతోంది రాష్ట్రంలో. ప్రభుత్వం తానే నాయకత్వం వహించి మరీ తన వాళ్ల చేత చంద్రబాబు నాయుడు గారు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డటువంటి వ్యక్తి ఆధ్వర్యంలోనే వేలాది కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి కల్తీ మద్యాన్ని తయారు చేసి ప్రతి పది బాటిల్స్కి, క్వార్టర్ బాటిల్స్కి నాలుగుకు పైగా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసి దాన్ని అమ్ముతున్నారంటే దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్రమంతా కూడా గగ్గోలు పెడుతుంటే కూడా ఏమాత్రం కూడా చెలించకుండా ఈ నెపమంతా కూడా YSR Congress Party మీద వేసి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నటువంటి చంద్రబాబు యొక్క నిజ స్వరూపాన్ని ఎండగట్టాల్సినటువంటి అవసరాన్ని మేము ఈ రోజున ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళటం కోసమనే ఈ కార్యక్రమాన్ని చేయటం జరుగుతున్నది. నిన్న మొన్న తిరుపతి పట్టణంలోనే ఈ రకంగా కల్తీ మద్యాన్ని తాగి ఈ రకంగా బ్రాందీ షాపుల దగ్గర రక్తపాతాలు జరిగేటట్టుగా కొట్టుకుంటున్నారు, హత్య ప్రయత్నాలు జరుగుతున్నాయనని సోషల్ మీడియాలో జరిగినటువంటి వాస్తవాన్ని పెట్టినటువంటి వాళ్లను ముసుగు దొంగల్లాగా వాళ్లను పోలీస్ స్టేషన్లో ప్రదర్శింపజేసి కోర్టు చేత మొట్టికాయలు తిన్న సంఘటన కూడా చూస్తున్నాం. ఎక్కడైతే ఈ రకమైనటువంటి కల్తీ జరుగుతున్నదో లేదా ఈ తాగుడు వలన జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు, అరాచక శక్తుల్ని అణచవలసినటువంటి లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి వాళ్ళు, ఎక్సైజ్ వాళ్ళు, వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఈ రకంగా పడినటువంటి వ్యక్తులు విషయాన్ని బయటికి తెప్పినటువంటి వాళ్ళనందరినీ కూడా అరెస్టు చేసేటువంటి కార్యక్రమాల ద్వారా ఇది ఒక తిరుపతికే పరిమితం కాదు, మొత్తం రాష్ట్రమంతా కూడా ఇలాగే జరుగుతున్నది. ఈ కల్తీ మద్యం మీద నిజమైనటువంటి నిర్ధారణ నిన్న జోగి రమేష్ గారు చాలా స్పష్టంగా చెప్పాడు, నేను లై డిటెక్టర్తో విచారణకైనా కూడా నేను సిద్ధమోనని. దానికి ఉలుకు పలుకు లేదు. కేవలం ఏదో ఒక రకంగా ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టాలన్నటువంటి ప్రయత్నం. జగ రామచంద్రారెడ్డి గారికి అనుచరుడు జయచంద్రారెడ్డి మొలకల చెరువులో ఉన్నాడు అని ఆయన మీద నెట్టేటువంటి ప్రయత్నం. ఏం అప్పుడు బుద్ధిలే? రామచంద్రారెడ్డి గారు అనుచరుడు అయితే ఎట్లా సీట్ ఇవ్వగలిగినావు నువ్వు? ఆయన కోర్టుకి ఎలా సీట్ ఇవ్వగలిగినారు మీరు? ఇదంతా కూడా పచ్చి బూటకం. అతని దగ్గర ఈ మద్యం డబ్బులన్నీ కూడా ఈ రోజున చంద్రబాబు గారికి వీళ్ళకే పోతున్నాయి అన్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసును. అతని దగ్గర డబ్బులు తీసుకునే సీట్ ఇచ్చినారు అన్నటువంటి విషయం కూడా అందరికీ తెలుసును. ఈ రోజున ఆ ఏ వన్ జనార్దన్ రావు ఇచ్చేటువంటి ఇచ్చినటువంటి తప్పుడు వాంగ్మూలంతో జోగి రమేష్ మీద, రామచంద్రారెడ్డి గారి మీదనో లేకపోతే మా నాయకులందరి మీద ఈ రకమైనటువంటి ఫిర్యాదులు చేయటం ద్వారా చంద్రబాబు గారు ఏ రకంగా అయితే లడ్డూ విషయంలో లడ్డూలో ఆవు కొవ్వు కలిసింది అని అబద్ధం ఎట్లా, జంతువుల కొవ్వు కలిసిందని ఎట్లా అబద్ధం చెప్పినారో ఇది కూడా అలాగే మలుపు తిప్పాలన్నటువంటి ప్రయత్నం. అక్కడ మొట్టికాయలు తినటం జరిగింది ప్రజల చేత, సుప్రీంకోర్టు చేత. ఇది కూడా వాస్తవాలు బయట రావాలంటే సిబిఐ చేతనే ఎంక్వైరీ చేయించవలసినటువంటి అవసరం ఉంది. కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడవలసినటువంటి బాధ్యత ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులంగా మా మీద ఉన్నది కనుక ఒక నిజ నిర్ధారణ జరగాలంటే అది ఒక సిబిఐ ఎంక్వైరీ ద్వారానే జరపాలి. అలాగే మొన్న జీడి నెల్లూరులో నారాయణ స్వామి గారు అనుచరులే ఆ అంబేద్కర్ విగ్రహం కాల్చేసినారు అని దాని మీద ఆ గోవిందయ్య అనేటువంటి వ్యక్తి మీద తప్పుడు ఈ దీన్ని ఎవరు కూడా రేపు కోర్టులో పోయిన తర్వాత వాస్తవాలు తెలుస్తాయి. అంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదనే రాజ్ రాష్ట్రంలో జరిగే ప్రతి అరాచకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దాలనేటువంటి ఈ ప్రయత్నాన్ని ఒకవైపున వ్యతిరేకించాలి. నిజమైనటువంటి దోషులైనటువంటి చంద్రబాబు గారి అనుచరుల యొక్క బండారాన్ని బయట పెట్టాలంటే సిబిఐ ఎంక్వైరీ వేస్తే తప్ప నిజాలు బయటికి రావు అని. అందుకే ఈ రోజున చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి మొత్తం నాయకులంతా కూడా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతున్నది.
Thank you sir.